జ్వరం వచ్చిందన్నావు, పడుకోవచ్చు కదా, మళ్ళీ ఏం చేస్తున్నావు సెల్ ఫోన్లో?
మా డాడీ చాలా రోజుల నుంచి ఒక అకౌంట్ ఓపెన్ చేయి, వీడియోస్ పెడతా అంటుండు. నువ్వేమో టైం దొరకట్లేదు, నువ్వు చేయట్లేదు, అందుకే నేను చేస్తున్నా ఇప్పుడు.
నాకు తెలుసు కదనే, ఇప్పుడు ప్రతి ఒక్కరు యూజ్ చేస్తున్నారు ఇట్లాంటి యాప్స్. మళ్ళీ అందులోనే వెళ్ళినాం అనుకో, ఎంత కాంపిటీషన్ ఉంటుంది, తట్టుకోలేరు. అందుకే ఇట్లా కొత్తగా ఎవరైనా అకౌంట్ క్రియేట్ చేసుకోవాలనుకున్న వీడియో క్రియేటర్స్, కంటెంట్ క్రియేటర్స్ కానీ వీడియోస్ చూసేవాళ్ళు, we reels అని ఒక యాప్ ఉంది, మన indian యాప్ అది.
ఏమైనా స్పెషల్ ఉందా ఈ వీరీల్స్లో?
ఎన్నో ఫీచర్స్ ఉన్నాయి, మానిటైజేషన్ కూడా అవుతుంది కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళందరికీ. గ్రూప్ కాల్స్, గ్రూప్ మెసేజెస్, ఇంకా లెక్కలేనన్ని ఫీచర్స్ ఉన్నాయి. ఒక్కసారి ఎక్స్ప్లోర్ చేయండి. డౌన్లోడ్ కూడా చాలా ఈజీ. యాప్ స్టోర్ నుంచి కానీ ప్లే స్టోర్ నుంచి కానీ వీ రీల్స్ని డౌన్లోడ్ చేసుకోండి. మీ ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. దాంతో రిజిస్టర్ అయిన తర్వాత మా రిఫరెన్స్ కోడ్ RAJ900 use చేయండి. Raj 900. సో మీరు డౌన్లోడ్ చేసుకోండి, మానిటైజేషన్ మీకు వస్తుంది, ఎంజాయ్ చేయండి.
అట్లయితే మనం కూడా పోస్ట్ చేద్దాం.
నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నా, మనం పెట్టే వీడియోస్ అన్ని అందులో కూడా పోస్ట్ చేస్తున్నా.
ఎంతైనా మన indian యాప్స్ యూస్ చేస్తే బాగుంటుంది కదా.